ఇంకా ఆయనకిద్దరు సినిమాలో Kota Srinivas Rao గారు, బ్రహ్మానంద్ గారు ఏవిఎస్ కామెడీ స్పెషల్గా రాశారని తెలిసిందండి.
ఎస్ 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 అవునండి, అవును అవును.
ఏంటి సార్ అది ఆ విషయాలు?
అది యాక్చువల్ ఏంటంటే
హ్మ్.
ఈవీవి గారి దగ్గర మేము చేసిన ఫస్ట్ సినిమా అండి అది. ఆయనకిద్దరు అనేది ఆయన అని చెప్పని ఒక హిందీ ఫిల్మ్ రీమేక్ అది.
హ్మ్.
దాన్ని మేము కామెడీ మాత్రం మేము ఇచ్చాము అది.
హుహు. మీరిచ్చారు కామెడీ. ఆ!
దాంట్లో వీటేంటంటే 1,00,000 రూపాయలు అప్పు ఏవిఎస్ అని ఆయన బ్రహ్మానందం గారికి ఇవ్వడం 5 రూపాయల వడ్డీకి, ఈ బ్రహ్మానందం ఏమో 10 రూపాయల వడ్డీకి కోటగారికి ఇవ్వడం, ఒక ట్రయాంగిల్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే నా డబ్బులు ఎప్పుడు ఇస్తావు అని వాడు వీడిని అడిగినప్పుడల్లా వీడు వెళ్ళి అరే నా డబ్బులు ఎప్పుడు ఇస్తావు అని చెప్పని
హ్మ్. హ్మ్.
దాని కోటగారేమో ఈ నెంబర్ తోటి ఏ ఫోన్లు పనిచేయట్లేదు అది అని చెప్పని
అది తాత్కాలికంగా పనిచేయట్లేదు.
తాత్కాలికంగా పనిచేయట్లేదు.
హ్మ్.
సేమ్ అదే కామెడీని మళ్ళీ మేము పెదబాబు సినిమాలో మళ్ళీ రిపీట్ చేసామండి. సెల్ ఫోన్ మొబైల్ పెట్టి మొబైల్ ఫోన్ తోటి సేమ్ అదే రిపీట్ చేసాం.
హుహు.
మళ్ళీ ఇది కూడా బాగా పేలింది, బాగా మంచి పేరు వచ్చింది.
లేదు. హ్మ్.
దాంట్లో మన సునీల్ ఆర్టిస్ట్ సునీల్కి కూడా నంది అవార్డు వచ్చింది ఆ సినిమాకి.
హ్మ్.
దాంట్లో కోటగారిది ఏంటంటే జాక్సన్, మైకేల్ జాక్సన్ అనమాట అండి, పేరు జాక్సన్ కోటగారిది.
హుహు. ఓకే. హ్మ్.
నిక్కరు అది వేసుకుని ఫోటోగ్రాఫర్ ఫోటో స్టూడియో ఉంటుంది.
హుహు.
ఆయనను విశ్వేశ్వరరావు అని చెప్పని ఒక కామెడియన్ ఆర్టిస్ట్ మద్రాస్ చనిపోయారు ఆయన, విశ్వేశ్వరరావు తను ఉండేవాడు.
అవునండి. హ్మ్.
అన్న అలాంటిది మళ్ళీ నాకు ఒక్కటి కూడా రాయలేదు సార్ మీరు అది ఇది అంటూ ఉండేవాడు ఆయన విశ్వేశ్వరరావు.
అవునండి. హ్మ్.
చనిపోయేదాకా పాపం అదే మాట్లాడాడు.
హ్మ్.
ఎక్కడ మనకి అవకాశం ఏమైనా ఉంటే ఏమన్నా చేయగలము.
హ్మ్.
దాంట్లో Kota Srinivas Rao గారు ఇది ఒక ట్రయాంగిల్ అనమాట అండి అది.
ఓకే.
అతను చేసిన బ్రహ్మానందం గారిని ఫోన్ చేసి అడిగినప్పుడల్లా బ్రహ్మానందం గారు ఏదో ఒకటి చెప్పి మళ్ళీ కోటగారికి ఫోన్ చేసినప్పుడల్లా కోటగారికి ఇదే సేమ్ కౌంటర్ ఇస్తూ ఉండేవాడు ఆయన కూడా అక్కడి నుంచి.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. చాలా కామెడీ హిట్ అయిందండి.
మంచి హిట్, చాలా పెద్ద హిట్.
హ్మ్.
ఈవీవి గారు కూడా చాలా ఆయన ఆ దెబ్బతో మాకు ఇంకా వెనక్కి that is the last comedy track అనమాట మేము రాసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ ఇంకా మమ్మల్ని కామెడీ ట్రాక్లు రాయనివ్వలేదు ఆయన.
అవునండి. హ్మ్.
మామూలుగా సినిమాలోనే మేము డైలాగులు రాస్తున్నప్పుడే ఏవో 3-4 క్యారెక్టర్లు అనుకుని డైరెక్టర్ గారితో కూర్చుని ఆ క్యారెక్టర్లన్నీ సరే ఇలా ఇలా వస్తుంది, ఇలా ఇలా వస్తుంది, దీన్ని మేము డైలాగులు రాసేటప్పుడు కథలో కూడా కలిపేస్తుంది దీన్ని అని చెప్పి కలిపి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెదబాబు కూడా అంతే, పెదబాబు సెపరేట్గా ఉన్నట్టు అనిపించదు యాక్చువల్లీ దానికి అది సెపరేట్ ట్రాక్ అది.
అంతే అండి. హ్మ్. ఓకే. హ్మ్.
ఆంధ్రుడు అంతే, ఆంధ్రుడు సినిమాలో అది కూడా ఒక సెపరేట్ ట్రాక్ అండి అది.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ కథలో కలిపేయడంతో అది మామూలుగా
అవునండి. మా చిన్నప్పుడు సినిమాలు ఏంటంటే ఆ సినిమా వేరు, ఈ హాస్యం ట్రాక్ వేరుగా ఉండేది.
అప్పుడు ఉండేది.
అప్రాచార్య గారని ఎవరో రాసేవారు వాళ్ళు.
ఎస్, అప్పలాచార్య గారు రాసేవారు. మేము వచ్చిన కొత్తల్లో మేము అలాగే రాసేవాడి, చాలా సెపరేట్ కామెడీ కింద రాసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ షూటింగ్ అంతా అయిపోయేది, సినిమా అంతా టాకీ పాటలు అంతా అయిపోయేది.
హ్మ్.
ఊరికి కామెడీ కోసం ఒక 3-4 క్యారెక్టర్లు పెట్టుకుని చేసేవాడు.
హ్మ్. అదే అండి.
ఆ పల్నాటి పౌరుషం ఫస్ట్ ఫిలిం మాది, అది కూడా అలాగే సొంత వేరే సెపరేట్ ట్రాక్ స్లీప్ వాక్ మీద రాసింది అనమాట అండి అది.
హ్మ్. అవునండి. హ్మ్. అవునండి. ఇంకా ఫైనల్‌గా ఏంటంటే ఈ Kota Srinivas Rao గారు చాలా వివాదాలు అంటే కొద్దిగా ముక్కుసూటిగా మాట్లాడతారని, నోటుకు ఏదొస్తది మాట్లాడతారు కొంతమంది అనేవారండి. ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారంటారా అలాగేమన్నా?
అంటే ఇక్కడ ఏమవుతుందంటే సార్, అది
ఆ!
ఆయన ఉన్నదంటే మా అమ్మాయి చెప్పేస్తాడు, మీరేం ఫీల్ అవుతారా నిర్మమణం చెప్పి యథార్థవాది లోక విరోధి అంటారు చూసారా.
నిర్మోహమాటంగా. హ్మ్.
చూసానయ్యా సినిమా బొక్కలాగా ఉంది, చాలా బాగా దరిద్రంగా ఉందని ఓపెన్గా చెప్తుంది.
హ్మ్. అది వన్ లైన్‌లో మొత్తం సినిమా అంతా.
ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ అయింది,
వన్ లైన్‌లో చెప్పాలనుకోండి.
సినిమా టైటిల్ నిశ్శబ్దం.
హ్మ్.
మామూలుగా మనం వస్తాం, గుడ్ మార్నింగ్ సార్,
హ్మ్. ఏంటి లేట్‌గొచ్చావు?
ఏంటి విషయం, ఏంటి సౌండ్ లేదంట కదా,
హ్మ్. ఆ! అంటే నిశ్శబ్దంలో <laughs>
సౌండ్ లేదంట కదా అండి. ఎవరికి?
హ్మ్.
నిన్న సినిమా రిలీజ్ అయింది కదా, మొత్తం థియేటర్లో జనం లేరు, అంత నిశ్శబ్దం అంట.
హ్మ్. <laughs>
ఇప్పుడు ఇది ఎలా ఉండేది, నిశ్శబ్దం సినిమాలో యాక్ట్ చేసిన ఆర్టిస్టులకు కానీ, పనిచేసిన టెక్నీషియన్స్కి కానీ, తీసిన నిర్మాతలకు కానీ, లేకపోతే చేసిన డైరెక్టర్కి కానీ వాళ్ళకి ఇది తెలుస్తుంది కదా న్యాచురల్.
హ్మ్. అవునండి.
కోటగిరి ఇలా అన్నది
హ్మ్.
మన కామెడీలాగా ఉంది ఆయనకి, ఇలా సెటైర్లు వేస్తున్నాడు మన సినిమా మీద అనేది ఫీలింగ్ ఉంటుంది న్యాచురల్గా.
అవునండి. ఎవరో ఎళ్లి మోస్తారు ఏదోటి.
కానీ యాక్చువల్ ఏంటంటే మామూలుగా ఆ టైంకి ఒక పంచి ఏదో వదిలేవాడు. అండ్ నిశ్శబ్దం టోటల్ సౌండ్ లేదు, సౌండ్ లెస్ అంట కదా సినిమా కూడా సౌండ్ లెస్ అంట కదా అని
హ్మ్. హ్మ్. అదే.
అలా మామూలుగా మాట్లాడేవారు.
హ్మ్. ఆయన కూడా గొప్పతనం.
అది మనం విన్న
ఎన్టీ రామారావు గారిది ఒక సినిమా కూడా చేశాడండి.
మండలాధీశుడు
ఆ! మండలాధీశుడు. చాలా బాగా చేశాడండి. ఆయనకి కొద్దిగా
అతను యాక్చువల్లీ వీళ్ళు నేను చెప్పేది అదేనండి. ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే స్టేజ్ ఆర్టిస్టులకి ఒక అడ్వాంటేజ్ సార్ అది.
హ్మ్.
స్టేజ్ ఆర్టిస్ట్, స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళకి వాళ్ళు వాళ్ళు ఆయన మన సుబ్బరాయ శర్మ గారు, రమణమూర్తి గారు, జేవి సోమయాజులు గారు, వీళ్ళందరూ ఏంటంటే స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళు కదా.
హ్మ్.
నానా పటేకర్ కూడా స్టేజ్ ఆర్టిస్ట్.
హ్మ్. అవునండి.
వాళ్ళందరూ స్టేజ్ నుంచి వచ్చేటప్పటికి వాళ్ళు న్యాచురల్గా వాళ్ళు ఇదైపోతారు, వాళ్ళు లీనమైపోయి.
ఆ! పాత్రలో ప్రవేశం అంటారు కదా!
మీకు ఇక్కడ Kota Srinivas Rao కనపడ్డుగా.
హ్మ్.
ఇప్పుడు ఆనా పెళ్ళిన సినిమా ఉంది జంధ్యాల గారిది, దాంట్లో చికెన్ కింద ఫీల్ అవుతూ ఒక కోడిని కట్టుకొని దాన్నే చికెన్ కింద ఫీల్ అవుతూ తింటున్నాడు.
అవునండి. అవునండి. హ్మ్.
థియేటర్లు దద్దరిల్లిపోయి అక్కడ వీరభద్రరావు గారు అంత పెద్ద ఆర్టిస్ట్ ఆయన. ఆ రోజుల్లో వీరభద్రరావు గారు అంటే మన ఆల్ ఇండియా రేడియో ఆయన నుంచి ఇక్కడ వచ్చిన ఎంత పెద్ద ఆర్టిస్ట్ వీరభద్రరావు గారు.
అవునండి. అవును.
ఆయన ఒక్కసారి ఏది చికెన్ కర్రీ ఏది అనగానే అదిగో అంటే చూసి కోడి వేలాడుతూ ఉంటుంది, వీడు తింటూ ఉంటాడు, వాడు పిచ్చెక్కి తింటే అది మీకు ఆ పీనాసితనం అనే దాన్ని ఒక పరాకాష్ఠకి తీసుకెళ్ళిన దాన్ని
హ్మ్. హ్మ్. హుహు. అవును. ఏదో న్యూస్ పేపర్లు కూడా కట్టుకోవడం చాలా బాగుంది.
ఇది Kota Srinivasa Rao గారిది ఇంటర్వ్యూలోనే నేను చూశాను, ఈ మధ్యనే చూశానండి అది.
హ్మ్. హ్మ్.
ఆ క్యారెక్టర్కి ఒకసారి రామానాయుడు గారు ఎయిర్పోర్ట్లో కలిసాడండి ఈయన Kota Srinivasa Rao కలిస్తే దానికి ఫస్ట్ రామానాయుడు గారు ఆ క్యారెక్టర్కి రావు గోపాలరావు గారిని
అనుకున్నారు.
అనుకున్నారు. జంధ్యాల గారు వద్దని, కాదు దానికి Kota Srinivasa Rao అయితే బెటర్ అవుతారు అది ఇది అని. దానికి ఇది ఆయనకి ఈయనకి చాలా కాలం చాలా రోజులు 2-3 రోజులు ఎందుకని ఇంత రావు గోపాలరావు అని చెప్పు ఇదంటే, అప్పుడు జంధ్యాల గారు ఒక కన్విన్స్ చేశారంట ప్రొడ్యూసర్ గారిని, <clears throat> Naidu గారిని.
హ్మ్. హ్మ్.
కాదండి రావు గోపాలరావు గారు అంటే ఒక రిచ్నెస్ కనిపిస్తుంది, ఆయన అంత పీనాసి కింద యాక్ట్ చేసినా ఆ వందాతనం ఆ భారీ విగ్రహం ఇదవ్వదు, Kota Srinivasa Rao గారు అయితే యాప్ట్ అవుతాడు దానికి ఆ క్యారెక్టర్కి,
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది నా మెయిన్ ఒక డైరెక్టర్గా నా ఇది అని చెప్పని చెప్తే అప్పుడు సరే డేట్స్ అవి ఇవి అడిగితే ఇవి నాకు మొత్తం అది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, మొత్తం అన్నీ ఆపుకుని నాకు ఇచ్చే డేట్స్ అవి ఇవి అని చెప్పని అన్న తర్వాత పాపం వెళ్ళి కదా ఆ విన్నారు క్యారెక్టర్ విని అద్భుతంగా ఉందని చెప్పి చేశారు.
హ్మ్. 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 అది. హ్మ్.
చేస్తే అది ఈ రోజుకి నిలబడిపోయిందండి అది ఆ క్యారెక్టర్స్.
హ్మ్. అవును. ఇంకా ఫైనల్‌గా Kota Srinivasa Rao గురించి మీరు ఫైనల్‌గా మీ ఒకసారి జ్ఞాపకాలన్నీ ఒకసారి చెప్పండి సార్ ఫైనల్‌గా. మన ఇంటర్వ్యూ.
జ్ఞాపకం ఆయనే ఒక జ్ఞాపకం అయిపోయాడు ఇప్పుడు మన మధ్యన, ఆయన మాయమైపోయారు.
ఆ! హ్మ్. హ్మ్.
మంచి వ్యక్తి.
మంచి వ్యక్తి. హ్మ్.
మా వరకు
ఆ!
మాకు బాధ ఏంటంటే పాపం ఆ 2010 అనుకుంటాను, అదే అప్పటికి ఆడవారి మాటలకి అద్దాలు వేరులే కూడా షూట్ అది అయిపోయింది, రిలీజ్ అయిపోయింది, పెద్ద హిట్, మ్యాసివ్ హిట్ అది.
హ్మ్.
ఆయన ఫస్ట్ డైరెక్టర్ సెల్వరాఘవన్ అండి దానికి ఆడవారి మాటలకు అద్దాలు. ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి, ఆడవారి మాటలకు అద్దాలు వేరులే సినిమా మేము రాసినప్పుడు దానికి డైలాగ్ రైటర్గా నేను లొకేషన్కి వెళ్ళిన సెల్వరాఘవన్ గారు డైరెక్టరు.
హ్మ్.
అక్కడ సినిమాలో తెలుగు వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, ఆ డైరెక్షన్ స్టాఫ్ అందరూ తమిళ్సే, డైరెక్టర్ తెలుగు రాదు.
హ్మ్.
సరే వెంకటేష్ బాబు గారికి ఆయనకి హీరో గారికి తెలుగు వచ్చు, అమ్మాయి హీరో త్రిషకి రాదు తెలుగు.
హ్మ్.
దాంట్లో కోడైరెక్టర్ గోపి అని ఒక ఆయన ఉండేవారు, ఆయన ఓకే. ప్రొడ్యూసర్ గారికి తెలుగు వచ్చు, మన శానం నాగశోక్ కుమార్ గారికి తెలుగు వచ్చు, ఆయన సరే మాట్లాడుతారు. ఇప్పుడు ఒక సీన్ ఆయన చెప్పింది నేను రాసిన తర్వాత నా ఫీల్ దీంట్లో కన్వే అయ్యిందా లేదా అని అడుగుతూ ఉండేవాడు నేను హీరో గారిని.
హుహు. ఓకే.
నా ఫీల్ కన్వే అయిందండి తెలుగులో అని చెప్పని అడుగుతుండేవారు.
హ్మ్.
పాపం ఈయనే చెప్పేవారు హీరో గారు చాలా వరకు,
హ్మ్. హ్మ్.
నువ్వు రాసిన దాంట్లో నీ ఫీల్ ఇది, నీ ఫీల్ ఆయన డైజెస్ట్ చేసుకుని అతను రాసింది ఇది,
హ్మ్. హ్మ్.
<chuckles> హ్మ్.
సెలవా నల్లా ఇరుకా అని అడిగితే బాగుందండి.
బావుందండి.
ఆ రోజున కోటగారును వెంకటేష్ బాబుది షూట్ జరిగిందండి అక్కడ నానక్రామ్ కూడా స్టూడియోలో.
హ్మ్.
అప్పుడు Kota Srinivasa Rao గారు చెప్పాడు, నేను వెంకటేష్ బాబు ఒక మ్యాసివ్ హిట్ సినిమా చేసాం తండ్రి కొడుకుల కింద, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు.
హ్మ్.
ఆ సినిమాను రాసింది అతనే.
హ్మ్.
అది total out and out comedy. అది దీంట్లో సీరియస్నెస్ ఇది.
హ్మ్.
ఇప్పుడు ఆడవారి మాటలు కద్దాలు వేరులే, తండ్రి కొడుకులు ఇద్దరు సీరియస్గానే ఉంటారు,
హ్మ్.
కానీ కామెడీ జనాలు నవ్వుతున్నారు, జనం నవ్వేది ఎలాగుంటుందండి అది.
అది. హ్మ్.
ఇప్పుడు ఆయన టిఫిన్ తెచ్చుకుంటాడు కోటగారు, తింటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
హీరో కూడా అక్కడ పక్కన కూర్చొని టిఫిన్ చేస్తుంటాడు, ఛానల్ తీసుకుని మారుస్తాడు, చూస్తున్నాంగా అని చెప్పి ఈయన హీరో గారు మళ్ళీ మారుస్తాడు, టీవీ నాది ఈయన మారుస్తాడు.
అవును. మారుతుంది. హ్మ్. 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 హుహు.
అర్థమైంది మీకు?
అవునండి. ఆళ్ళిద్దరూ సీరియస్.
వాడిద్దరి మధ్య చాలా సీరియస్గా ఉంటుంది అది.
మనకు నవ్వొస్తుంటదండి.
అది ఆ బ్యాలెన్సింగ్ అనేది చూసారు, అది తండ్రి కొడుకులకి ఆ మధ్యలో అంటే మీకు కథలోనే ఉంది ఆ యొక్క ఇది.
హ్మ్. హ్మ్.
తర్వాత కోటగారు చనిపోయినప్పుడు
హ్మ్.
లాస్ట్ ఆ అమ్మ ఎవరైతే వీడు లవ్ చేస్తున్న ఈ హీరో క్యారెక్టర్ లవ్ చేస్తున్నాడు అని ఎప్పుడైతే ఇది కోటగారు అడిగితే ఆ అమ్మాయి చేసేసుకుంటుంది.
హ్మ్. ఆ! హ్మ్. అవును.
అప్పుడు రివర్స్ అయిపోతాడు ఆ అమ్మాయి మీద హీరో, మా నాన్న మీద చేసేసుకుంటావా, బుద్ధి లేదా అది ఇది అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఈయనకి తెలుస్తుంది కొడుకు ప్రతిదానికి నన్ను నాతోటి ప్రతి విషయాన్ని కాంట్రడిక్ట్ చేస్తున్నాడు, కానీ బట్ నిజంగా యాక్చువల్లీ వీడికి మనసులో చాలా ప్రేమ ఉంది నా మీద అనేది.
అంటే హ్మ్. ప్రేముంది.
ఎరా నిజంగా నేనంటే నీకు అంత ఇష్టమా అని అడుగుతాడండి.
హ్మ్.
తెల్లారితే చచ్చిపోతాడు అనగా.
హ్మ్.
ఏమైంది ఇప్పుడు? ఏం లేదురా, అప్పుడు ఆ అమ్మాయి మీద అంత ఇది, ఇప్పుడు అవన్నీ అవసరమా, సర్లేరా పో పోయి పడుకో.
హ్మ్. హ్మ్. చాలా ఎక్సలెంట్‌గా ఉంటదండి సీను. అవును.
తెల్లారితే లేవడు, చనిపోతాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ కొడుకు మీద ఈయనకి ఎంత ప్రేమ ఉన్నది అనేది చనిపోయిన తర్వాత అతనికి తెలుస్తుంది కొడుక్కి.
హ్మ్. హ్మ్.
ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ అన్నిటికీ ఇతనే
నామినీ.
నామినీ ఇస్తారు.
హ్మ్.
అప్పుడు ఏడుస్తాడు, ఉన్నప్పుడు నేను సరిగ్గా చూసుకోలేకపోయినా నా తండ్రిని, ఆయన ఎక్కడో బాధ పెట్టుంటానేమో అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎఫెక్షన్స్ ఇద్దరికీ ఉన్నాయండి, కానీ ఒకరికొకరు ఎక్కడ ఎక్స్ప్రెస్ చేసుకోవాలా.
అవునండి. అవునండి.
ఈ డెప్త్ అంతా మీకు కథ ఇచ్చింది,
హ్మ్. అది. హ్మ్.
సంభాషణల ద్వారా ఆ ఫీల్ని క్యారీ చేసాం.
అవునండి.
వెళ్ళి తండ్రిని తలుచుకుంటూ ఆ స్కూటర్ని తుడుస్తాడు, ఆయన జ్ఞాపకంగా మిగిలిపోయిన స్కూటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అలమర తీరుస్తాడు, దాంట్లో ఆ ఇన్సూరెన్స్ పేపర్లు,
హ్మ్. హ్మ్.
అన్నీ దొరుకుతాయండి.
లోపలేమో వీడి బొమ్మ,
హ్మ్.
కొడుకు ఫోటో. ఇంత లవ్ చేశాడు ఆ ఫాదర్ నన్ను అనేక ప్రతిదానికి తిడతాడు.
హ్మ్. అదే అండి. హ్మ్.
ఎన్ని రోజులు తండ్రి నిద్రలేని రాత్రులు గడిపాడో నీకు తెలుస్తోందిరా, బాధ్యత లేదు నీకు, దగ్గు రాత్రంతా ఒకటే దగ్గు, ఎన్నిసార్లు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాడో నీ తండ్రి నీకు తెలుసా?
హ్మ్. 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 హ్మ్.
ఒక తండ్రి కొడుకు ప్రయోజకుడు అవ్వలేదు అనే ఒక ఫీల్ అండి, అంతే.
అది. హ్మ్.
కొడుకు ఉద్యోగం రాలేదు అనే ఒక బాధ, వీడు బాధ్యత తెలుసుకోవట్లేదు అనేది ఇంకొక ఇది.
హ్మ్. అదే. హ్మ్. అంతేగాని పగలేదు.
పగే ఉంటుందండి, పగే ఉండదు.
పగలేదు. హ్మ్.
డ్రింక్ చేసుకుని వచ్చిన రోజున మళ్ళీ పాపం ఆమ్లెట్ వేసి పెడతాడు తండ్రి.
హ్మ్.
ఒక అద్భుతమైన క్యారెక్టర్ అండి అది, ఆ తండ్రి క్యారెక్టర్.
హ్మ్. అది. హ్మ్. అవునండి.
మీకు ఇంట్లో ఇల్లాలు వంటింటిలో ప్రియురాలు వెంకటేష్ బాబు తండ్రి కింద యాక్ట్ చేసిన కోట గారు, ఆ తండ్రి క్యారెక్టరు ఫుల్ కామెడీ.
హ్మ్. అవును. హ్మ్.
ఏమైనా సరే నాకు వంశాంకురం కావాలి అనేది ఆయన ఇది.
అవును.
ఇక్కడికి వచ్చేటప్పటికి దీనికి క్వైట్ కాంట్రాస్ట్ అండి.
హ్మ్. అది. ఒక పగ ఉంటది. కానీ పైన ఉండేది పక్కా అది.
కామెడీ ఉండదు దీంట్లో, సీరియస్నెస్ ఉంటుంది.
అవును.
ఆ సీరియస్నెస్ కామెడీ కింద కన్వే అవుతూ ఉంటుంది ఆడియన్స్కి.
అదే అండి.
అది సెల్వరాఘవన్ ఆ డిజైన్ చేయడమే, ఆ క్యారెక్టర్స్ డిజైన్ చేయడమే ఒక ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేసాడండి ఆయన డాక్టర్ సెల్వ డాక్టర్.
హ్మ్. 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 చేశాడు. నిజంగా Kota Srinivasa rao గారు అత్యంత అద్భుత నటుడండి. తరతరాలు అంటే తెలుగువారు ఉన్నంతకాలం ఆయన జ్ఞాపకం పెట్టుకుంటారు.
ఆయన ఒక జ్ఞాపకం, ఆయనే ఒక జ్ఞాపకం.
ఆ! అంతే. హ్మ్.
ఆయన ఒక ఇండస్ట్రీలో ఒక్కొక్కడికి ఒక్కొక్క పేజీ, ఈయనకో పేజీ, ఈయనకో పేజీ, కోట శ్రీనివాసరావుకి ఒక పేజీ.
అవునండి. ఈ పేజీ గ్యారంటీగా ఉంటదండి. అదే. హ్మ్. హ్మ్. ఆయన అదండి.
ఆయన
హ్మ్.
క్యారెక్టర్స్ ఎవరూ చేయలేరు.
హ్మ్.
ఇంకా ఆయన అంటే ఒకప్పుడు అనేవారు ఎస్వి రంగారావు గారు చనిపోయారు, ఇంకా ఆయన స్థానం ఎవరు వస్తారండి, ఎవరో వస్తారు.
అవునండి.
ఇది ఒక సముద్రం సార్, తెలుగు సినిమా ఇండస్ట్రీ అనేది ఒక సముద్రం.
అవును. హ్మ్.
దీంట్లో క్యారెక్టర్లు వస్తూ, ఆర్టిస్టులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు.
హ్మ్. వెళ్తుంటారు. హ్మ్.
సినిమా అనేది కాన్స్టెంట్గా అది అలాగే నడుస్తూనే ఉంటుంది, అది ఒక ప్రవాహం అన్నమాట.
హ్మ్. హ్మ్.
మాలాంటి రచయితలు వస్తారు, ఆత్రేయ గారు, పెద్ద పెద్ద ఆర్టిస్టులు, రైటర్స్, ఎంత పెద్ద పెద్ద రైటర్స్ అండి, మామూలు రైటర్స్ ఆత్రేయ గారు, శ్రీనారాయణ రెడ్డి గారు, ఇట్లా పెద్ద పెద్ద రైటర్స్ అందరూ వచ్చారు.
హ్మ్. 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 అవునండి. హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు Kota Srinivasa rao గారికి, రావు గోపాలరావు గారికి తేడా ఏంటంటారు ఫైనల్‌గా చెప్పండి అది. మీకేమనిపిస్తుంది ఇద్దరికి తేడా?
తేడా అంటే ఎవరి యొక్క స్టైల్ వాళ్ళది సార్.
హ్మ్.
ఇక్కడ ఎవరి స్టైల్ వాళ్ళది. Kota Srinivasa rao గారు ఆ క్యారెక్టర్కి అంటే మనం ఊహించి, ఇప్పుడు ముత్యాల ముగ్గు సినిమా ఉంది సార్.
హ్మ్. హ్మ్.
ముత్యాల ముగ్గు సినిమాలో
ఎలా రాయుడు వచ్చాడా తీసుకొచ్చాడా అంటుంటాడు. ఆ!
అదొక క్లాసిక్ అనమాట అండి. అది అదొక అద్భుతం. అది రావు గోపాలరావు గారు అది ఆ క్యారెక్టర్ని ఇంకెవరో చేయలేరేమో, అది కదా చేసింది ఆయన.
హ్మ్.
అహనా పెళ్ళింట్లో Kota Srinivasa rao గారు, ఇంకోళ్ళు ఎవరో చేయలేరేమో.
హ్మ్. ఇంకోళ్ళు ఎవరు చేయలేరు. హ్మ్.
అదే అండి.
రావుగోపాలరావు గారు చేసిన క్యారెక్టర్స్ ఏమో బహుశా ఈయన చేయలేకపోవచ్చేమో,
అవునండి. ఆ ఒక్కటి అడుగు కూడా రావు గోపాలరావు స్పెషల్.
చేయొచ్చు. అది చూడండి, అది
హ్మ్. అవునండి. అది ఎవరి శైలి వాళ్ళది.
ఇప్పుడు ఎవరి స్టైల్ వాళ్ళది. రావుగోపాలరావు ఒకరికొకరు పోల్చడానికి ఏముంటుందండి, పోల్చడానికి ఏం లేదు.
అంతేగాని ఒకళ్ళొకళ్ళు కంపేర్ చేయలేం.
ఇప్పుడు రైటర్ అంటే ఒక్కొక్క రైటర్ ఒక్కొక్క రకంగా రాస్తాడు, ఒక్కొక్క రైటర్ ఒక్కొక్క రకంగా ఎక్స్ప్రెషన్ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. అవును.
అలాగే ఆర్టిస్టులు రావుగోపాలరావు గారి స్టైల్, ఇప్పుడు ఎస్వి రంగారావు గారు అంటే ఎస్వి రంగారావు గారి తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఇంకెవరు రాలేరంటే వచ్చారు కదా, రావుగోపాలరావు గారు వచ్చారు, ఆయన్ని మరిపించారు.
హ్మ్. హ్మ్. అవునండి.
అలాగనే ఇంకొక లైన్గా వస్తూ ఉంటారు సార్.
హ్మ్. హ్మ్.
Kota Srinivasa Rao గారు చనిపోయారు.
హ్మ్.
Kota Srinivasa Rao లాగా చేస్తే అది ఇమిటేషన్ అవుతుంది తప్ప సొంతంగా చేయగలిగేది ఉంటుంది.
అవునండి. ఏమిటి?
సొంతంగా చేయగలిగినాడు ఇక్కడ నిలబడతాడు, వాడికంటూ ఒక స్టైల్ ఉండాలి.
హ్మ్. అవునండి. హ్మ్.
ఇమిటేషన్ అనేది ఆల్వేస్ ఇమిటేషనే కదా, దాన్ని ఇంకేముంటుంది అది.
అవునండి. హ్మ్. అదే.
1-2 సినిమాల వరకు ఓకే.
హ్మ్. Kota Srinivasa Rao గారు ఎక్కడున్నా ఆయన ఆత్మశాంతికి కలగాలని ఆయన కుటుంబ సభ్యులుగా ప్రగాఢ సంతాపాన్ని మనం తెలుపుతున్నామండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం అండి.
నమస్కారం.
నమస్కారం.